అత్తమ్మ, అత్తమ్మ, ఏం కూర వండినావు? కొంచెం వేసి రాదు. ఇగో వట్టి చేపల కూర వండిన, అల్లున్నది వేసుకోపో, తినిపో. సరే అత్తమ్మ, వేసుకొని పోతాను. మళ్ళేందో అది వచ్చింది ఇంతసేపు, ఇది వస్తుంది, దీనికేం కావాలనో? ఈ పెద్దదానికి ఏడ పని లేదు.
ఏందత్తమ్మ అట్లా అంటాను? నీ ఇప్పుడు ఏమన్నా అడిగిన అడగ ముందుకే తిడతాను. చిన్న కోడలు అత్తనైతే అన్ని పెడతావా?
అరే దానికేం పెట్టిందే నేను? నీకేం పెట్టలేదు.
ఇంతసేపు చిన్న కోడలు వస్తే ప్రేమగా మంచిగా కూరేసుకోపో తినిపో అని మంచిగా సంబరంగా చెప్పినావు, అంటే ఏందన్నట్టు?
ఆ పోరాదు, నువ్వు ఇప్పుడు వేసుకొని తినిపో.
వేసుకునుడు నీకు ఇష్టం లేదు, అందుకే నేను నచ్చిన వాళ్ళే తిడతాను. ఇక మరి చిన్న కోడలతోనే ఉండరాదు మరి, మేమెందుకు? పెద్ద కొడుకు ఇష్టం లేదు, పెద్ద కోడలు ఇష్టం లేదు. ఏమైనా చిన్న కొడుకు చిన్న కోడలు అంటేనే ఇష్టం. నేను వచ్చినాక చెప్తాగు, నన్ను మస్తు తిడతాడు. ఊకే నన్నే తిడతాంది, నన్ను ప్రేమగా చూసుకుంటాంది, నన్ను ఊకే తిడతాంది, ఊకే ఏదో ఒకటి అంటాంది.
ఏందే అమ్మ, నా పెండ్లం బాగా ఎడతాంది ఎక్కెక్కి, ఏమన్నావే దాన్ని? ఏం అనలేదురా. మరేమనంది, ఎందుకు ఎడతాంది అది? నీకు చెప్పింది తీ నా పెండ్లము, నీకు మేమంటే ఇష్టం లేదు, అందుకే అట్లా చేస్తాను తీ.
అందరి ఇండ్లల్లా ఇట్లాంటి లొల్లిలు జరుగుతాయి కదా, అవునా కాదా? మీరే కామెంట్ చేయండి చిన్న కోడలు పెద్ద కోడలు తేడాలు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన లాంగ్ వీడియోస్ చూసేయండి.